ఓ సాయి మా సాయి బజ్జోర సాయి, రాతిరయిందింక బజ్జోర సాయి. ఓ సాయి మా సాయి బజ్జోర సాయి, రాతిరయిందింక బజ్జోర సాయి. తెల్లవారక ముందే మేలు కొలిపేము, మేలుకొని మా సేవలందుకోవయ్యా. తెల్లవారక ముందే మేలు కొలిపేము, మేలుకొని మా సేవలందుకోవయ్యా. శరణన్న వారిని కరుణించవయ్యా, ప్రేమతో నీ ఒడిలో చేర్చుకోవయ్యా. శరణన్న వారిని కరుణించవయ్యా, ప్రేమతో నీ ఒడిలో చేర్చుకోవయ్యా. ఓ సాయి మా సాయి బజ్జోర సాయి, రాతిరయిందింక బజ్జోర సాయి. భిక్షాటనము చేసి అలసి ఉన్నావు, మా పాపాలు జోలిలో వేసుకున్నావు. భిక్షాటనము చేసి అలసి ఉన్నావు, మా పాపాలు జోలిలో వేసుకున్నావు. నీటితో దీపాలు వెలిగించినావు, నీ మహిమలెన్నెన్నో మేమెన్న తరమా. నీటితో దీపాలు వెలిగించినావు, నీ మహిమలెన్నెన్నో మేమెన్న తరమా. ఓ సాయి మా సాయి బజ్జోర సాయి, రాతిరయిందింక బజ్జోర సాయి. ద్వారకామాయి నా నిలయమన్నావు, చెట్టు నీడే నాకు చాలునన్నావు. ద్వారకామాయి నా నిలయమన్నావు, చెట్టు నీడే నాకు చాలునన్నావు. పరమాత్మ నీకింత కష్టమేలయ్యా, పట్టుపానుపుపై పవళించవయ్యా. లాలిపాటలు పాడి ఊయలు పేను, ఉయ్యాల ఊపుతూ జోలపాడేను. మైమరచి హాయిగా నిదురించవయ్యా, మైమరచి హాయిగా నిదురించవయ్యా. ఓ సాయి మా సాయి బజ్జోర సాయి, రాతిరయిందింక బజ్జోర సాయి, రాతిరయిందింక బజ్జోర సాయి.